గడిచిన 5 రోజుల నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతిన్నది వాస్తవం. హిందువుల మనోభావాలు దెబ్బతీసే కార్యక్రమం జరిగింది తిరుమలలో గత పాలక వర్గాల సమయంలో. పరీక్షలు నిర్వహించిన తర్వాత వాస్తవాలు బయటకు వచ్చాయి. అందులో వాడే ఆహార పదార్థాలన్నీ కూడా తక్కువ క్వాలిటీ పదార్థాలను వాడారని, అనేక రకాల కల్తీలు జరిగాయని ల్యాబ్ రిపోర్ట్స్ స్పష్టం చేశాయి. ఇవంతా జరిగింది 2022 సంవత్సరం నుంచి టెండర్ల పద్ధతి కూడా మార్చారు. 3 సంవత్సరాల అనుభవం ఉండాల్సిన కంపెనీలకి ఒకే సంవత్సరం అనుభవం చాలన్నారు. అలాగే ప్రతి ట్యాంకర్ నెయ్యిలో, ప్రతి వస్తువులో ఏవైతే ఆహార పదార్థాలు ఉన్నాయో అన్నీ సర్టిఫైడ్ ఉండాలి, క్వాలిటీ చెక్స్ ఉండాలి, ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్స్ ఉండాలి అని అంటే అవన్నీ అక్కర్లేదని తీసేశారు. రోజుకి 15,000 కేజీల యొక్క నెయ్యి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆహార పదార్థాలకు వాడాల్సి ఉంటే ఈ 15,000 కేజీల నెయ్యి తయారు చేయడానికి 35,500 ఆవుల్ని పెంచాలి. ఇది వివిధ రాష్ట్రాల్లో వివిధ డైరీల్లో కనీసం ప్రతి ఆవు 10 లీటర్ల పాలు ఇచ్చేటట్లయితేనే ఇంత నెయ్యిని సమకూర్చుకోగలం. ఇవన్నీ లెక్కలు ఉంటే వీటన్నిటినీ పక్కన పెట్టి గతంలో అన్ని ప్రభుత్వాల్లో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి టెండర్ పద్ధతుల్లో మార్పులు తీసుకొచ్చి ఏ అనుభవం అక్కర్లేదు, ఎవరు సర్టిఫికేట్ అక్కర్లేదు, ఎవడు తెచ్చినా తయారు చేసి ఇచ్చేయండి అనేటువంటి విధానం. అదేవిధంగా ఆ విధానాలకి లోబడి దేవదేవుని యొక్క భక్తుల్ని దోచుకోవడానికి తయారై అనేక సంవత్సరాల నుంచి ఈ దోపిడీకి పని చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.